హాయ్ ఫ్రెండ్స్, ఇందాక ఒక వీడియో చూసిన, ఒక హాస్టల్లో ఒక హాస్టల్ వార్డెన్ వచ్చేసి ఒక అమ్మాయిని బయటికి వెళ్ళిందంట. What ever it, ఆమె ఏం తప్పు చేసిందో లేదో మనకు తెలియదు, క్లియర్గా తెలియదు. బట్ ఏం తప్పు చేసినా సరే, నువ్వు తప్పు చేస్తే నీ నువ్వు వాళ్ళ పేరెంట్స్ పిలిపించి చెప్పాల్సిన బాధ్యత మీది. హాస్టల్ వార్డెన్గా ఉన్న పర్సన్ డిగ్రీ చదువుతున్న అమ్మాయిని కొట్టడం ఏంటి నాకు అర్థం కాదు. కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉందా? ఆఫ్టర్ ఆల్ వార్డెన్ నువ్వు అంతే, ఆమె కొట్టడం ఏంది? మరీ అంత గొడ్డును బాధినట్టు బాది కట్టెలతో కొట్టడం, చేతులతో కొట్టడం, జుట్టు బట్టి వంగన పెట్టి కొట్టడం ఏంది నాకు అర్థం కాదు. మనిషివా రాక్షసివా నువ్వు? అంతగానం కొడతారు ఒక అమ్మాయిని? అమ్మాయిని ఏదైనా చేసుకుని వస్తే ఎవరు రేపు వాళ్ళ అమ్మా నాన్న బాధపడతారు, నీకేమైంది? ఇక్కడ కాకపోతే ఇంకోసారి వెళ్ళి బతుకుతావు, నువ్వు జీతం తీసుకుంటూ హ్యాపీగా ఉంటావు. సో ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Thank you.